హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. ఈరోజు ఒక విచిత్రమైన కామెడీ జరిగింది, ఏంటో చెప్పనా ఫ్రెండ్? బావా చెప్పు బావా, ఏం జరిగింది ఈరోజు
ఏం జరిగింది?
చెప్పు.
మా ఇంటి సందులో గృహప్రవేశం ఉందండి. భోజనాలు చెప్పారు. మేమంతా మధ్యాహ్నం అని చెప్పేసి రెడీ అయిపోయాం.
నిన్న సాయంత్రం నుంచి ఏం తినకుండా ఉన్నాము.
అబ్బా చే మరీ ఓవరాక్షన్ చేయక. మధ్యాహ్నం కదా అని చెప్పేసి టిఫిన్ తెచ్చుకున్నాం, బయట నుంచి తిన్నాం. ఇంకా రెడీ అవుదాం అనుకునేసరికి అది మధ్యాహ్నం ఏం ఉలుకు పలుకు లేదు అక్కడ. ఏందా అని చెప్పేసి పక్కన ఆంటీని అడిగితే మధ్యాహ్నం కాదమ్మా సాయంత్రం
సచ్చినట్టుగా మళ్ళీ కూరలు అవన్నీ వండుకుంటున్నారు.
అన్నం కూరలో వండుతున్నాను.
నిన్నటి నుంచి ఉపవాసం ఉన్నదంతా వేస్ట్ అయిపోయింది.
ఏ నువ్వు ఉన్నావేమో, మేము లేమయ్యా.
ఎవరైనా సరే రేపు భోజనాలు అంటే ఈ రోజే ఉపవాసం ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను సరదాగా అడుగుతున్నానండి. దాన్ని మళ్ళీ మీరు సీరియస్ చేసి మీలా కాదు మేము, మాకు డబ్బులు ఉన్నాయి మేము తింటాము అని బుడింగని దూరేస్తారు కొంతమంది. సో వాళ్ళకి ముందే చెప్తున్నాను, స్టే అవే ఫ్రమ్ ఏంటి my channel.
My channel.
So అయితే అలా అని కాదులేండి, పొద్దున్నే టిఫిన్ అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చేసి అంటే టైం పదకొండింటికి తిన్నాము బావా, పదకొండు పదకొండు బాగుకి తిన్నాము.
లేవడం ఎన్నింటికి లేసామో చెప్పు.
పదకు పదకొండు పదిన్నరకు లేసాం బావా,
పాదొక్క పది నేను లేసా, పదిన్నరకు మీరు లేసారు.
నేను లేసాను. సో అలా లేసాం కదా, లేచిన తర్వాత ఇంకా తినేసరికి పదకొండు బాగుంది కదా, ఇంక ఇప్పుడు ఎందుకులే వండుకోవటం, ఉండవే ఒకేసారి అక్కడికి భోజనానికి వెళ్దామని చెప్పేసి చెప్పాను. చెప్తే అక్కడికి వెళ్ళి చూస్తేనేమో కుర్చీల్లో కుర్చీలో ఉన్నాయి, షామి అని ఒక్కటేసింది. ఎదురంటీని అడిగిందంటే ఏమో లేదమ్మా ఇలాగ సాయంత్రం భోజనాలు అనేసరికి మా ఆశలు సమాధి చేస్తూ
చికెన్ ఊకే చికెన్ చికెన్ అంటారు, ఎక్కడ తెచ్చుకుంటున్నామండి చికెన్? నిన్న గోంగూరలకి మా ఆయన కేజీ తెచ్చాడు. ఉన్న పది రూపాయలు కట్టి కేజీ చికెన్ వేస్తే టేస్టే తెలియదని హాఫ్ కేజీ వేసా. హాఫ్ కేజీ చికెన్ ఎంత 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 బేసన్ మీద పొడిసిద్ది.
పూర్తి
తెలుగు చి తమిళ్ పొడిసిందో ఏదో అయింది.
అదేలే, వాళ్ళకు కూడా పెద్ద తేడా తెలియలేదు తెలుగు తమిళ అది. సో ఈరోజు మా ఇంట్లో చికెన్ అనమాట. సాయంత్రం I think నాకు తెలిసి మటన్ అనుకుంటా, అక్కడ మటన్ దమ్ అలా ఉండొచ్చు. సో అదనమాట.
ఊరికే సరదాగా చేస్తున్నానులేండి.
ఎందుకంటే చాయ్ అయితే ఆల్రెడీ ఒకసారి తాగేసాము, టిఫిన్లు అవి చేసాము. ఎందుకంటే చాయ్ అయితే మరుగుతుంది, బియ్యం అది కడిగేసాము.
బియ్యం అయితే కడిగేసాము, చికెన్ అయితే కడిగేసాను.
నెక్స్ట్ ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా?
వాడు పప్పులు పడేసాడా? తినొస్తాడా?
లేదు, ఇదిగో ఇక్కడ పెట్టుకున్నాడు.
తీసుకోరా కార్తీక్, నువ్వు తినరా.
ప్రిన్స్ అమ్మ కొంచెం నీరసంగా ఉంది. ఎలా ఉంది మా ఒంట్లో? ఇదిగోండి ఆ సిరప్లు ఇప్పుడు ఏ అదనమాట. అట్టు పెట్టాను తినలేదు, బజ్జీ పెట్టాను కొద్దిగా తిన్నది, అట్టు కొద్దిగా తిన్నది. ఇడ్లీ అంటే నాకు వద్దు పప్ప అని చెప్పేసి అంది. పొద్దు పొద్దున్నే లేచి నీళ్ళు అయితే తాగింది, తెగ తాగింది అనమాట. పొద్దున్న నీళ్లు తాగింది కదా, గబాను వామిటింగ్ అయిద్దేమో అని చెప్పేసి నేను కూడా బలవంతం ఏం చేయలేదనమాట. ముందైతే ఈ సిరప్లు అవి తాగేస్తా. మా ప్రిన్సీ కూడా పాపం రెండు రోజులు ఎదురు చూస్తుంది బిర్యానీ కోసం.
అవునారా?
అవునా?
అంటే ఈడు నన్ను అడిగిన బిర్యానీ, వాళ్ళ బిర్యానీ కాదు. అయితే ఫంక్షన్ బిర్యానీ కోసం నన్ను అడిగిన బిర్యానీయా?
నేను అడిగిన బిర్యానీ.
నువ్వు అడిగిన బిర్యానీయా? ఇంకో పన్ను ఉడింది చూపించు, ఒక్క స్మైల్ చచ్చిపోవాలి జనాలు. చంపేశామా ఈ అమ్మ. రెండు వేల ఇరవై నాలుగులో డేంజరస్ కావాలంటే ప్రిన్సీ.
పాప, నీకు ఒకటి చెప్తా. కదిరి అనే నోట్లో కాయిన్ మింగేస్తారు. అప్పుడు నేను పళ్ళు చూపిస్తా, అప్పుడు ఊసేస్తారు.
వారని అబ్బా, అది గలీజ్ జోకుమా. అంటే మన మొహం చూసి వామిటింగ్ అయింది అని దాని అర్థం. చండాలంగా ఉన్నాం మనం అని. పిచ్చి పిల్ల, పిచ్చి వీడియోలు చూసి పిచ్చి చేసేట్లు. ఏమో చూసావా, ఆమె ఆమె అనుకుంటుంది, ఆడంట కాయిన్ మింగేస్తాడంట, మన మొహం చూసి వెంటనే వామిటింగ్ చేసుకుని అది చూసేస్తాడంట.
పాప, మమ్మీ నోట్లో స్లైమ్ వచ్చింది.
పాపం. ఏం సినిమా?
ఏమో వలరి అంట, దయ్యాల సినిమా అంట, చూద్దాం.
మీ సినిమాలు మీరు ఎందుకు బాబా చూసుకోవటం? మేము చూసామంటే అది ఒక అంద.
తినేస్తున్నా మొత్తం.
పెట్టు నాగు.
కాదు రా మరి తిను అంట.
నాగు
వద్దా?
అరే ఓ పాతికేళ్ళోడు ఉన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చేవారు నువ్వు. మూత వద్దా?
వద్దంట చూడు, ఇయ్యొద్దా?
నచ్చలేదా నీకు? ఇదిగో పెద్ద పెద్ద మమ్మీ చేసిన పచ్చడి నచ్చలేదని అడుగు, నచ్చలేదని చెప్పు.
ఏమా పెద్ద మమ్మీ చేసిన పచ్చడి నచ్చలేదా నీకు?
అదిగో
ముందే చెప్పేసింది. ఇదిగోండి మా వదిన కూడా వచ్చిందనమాట. పొద్దు పొద్దున్నే చాయ్ తాగుదాం అని చెప్పేసి. పొద్దున్నే ఉందిలే, మధ్యాహ్నం అయిపోయింది అది.
పొద్దున ఒకసారి ఒకసారి తాగా.
అంటే ఇక్కడ మేము టర్మ్స్ అనమాట. సోమవారం వాళ్ళ ఇంట్లో, మంగళవారం మా ఇంట్లో, బుధవారం వాళ్ళ ఇంట్లో, గురువారం మా ఇంట్లో, అలాగే వంతులు.
ఆడు మళ్ళీ పోస్తాడు, ఇందాక మళ్ళీ గ్లాసులో పోస్తాడు.
సాజీ సాజీ టీ తాగుదాం దా.
కోతి ఏం చేస్తున్నావే?
బట్టలు మడత పెడుతుంది.
సాజీ ఏం చేస్తున్నావు? అందుకో ఇదిగోండి ఫ్రెండ్స్, సాజీ ప్రిన్సీ మా ఆయన క్లాత్స్ ఫోల్డ్ చేస్తున్నారనమాట, బట్టలు మడత పెడుతున్నారు. మేము కుకింగ్ చేస్తున్నాం, నేను అక్కయ్య కలిసి కుకింగ్ చేస్తున్నాం. వీడేమో నన్ను పీకు తింటున్నాడు. ఏందిరా చెప్పురా, ఎందుకు ఓ ఊపేస్తున్నావు ఏంటి బాబా?
ఏం కూర వండుతున్నారు?
నిన్న అక్క చెప్పేది నే టమా అదే టమాటా పచ్చడి పెట్టింది, పెట్టుడు పచ్చడి, అది నిల్వ పచ్చడి.
ఏం కూర వండుతున్నారు? ఫస్ట్ ఏం కూర వండుతున్నారు చెప్పు. అవునా
అసలు ఎంత బాగుందో పోతే
వదినా, నేను చూపించినట్టే చేసావా?
అబ్బచ్చా.
ఓకే.
అసలు నువ్వు కూడా మరీ నువ్వు మరీ అమ్మా అసలు.
మా మరిది చెప్పినట్టే చేసా. నిజమాను, నీకు తెలీదు కాబట్టి నీకు చెప్పలే మేము.
సరేలేమ్మా, బాగుంది కోతి, అది తీసి పెట్టాలి అనిపించింది నాకు. అక్క ఈసారి చేద్దాము.
అరే I'm the creator రా, నేను నేర్పాను రా.
ఈసారి ఇంకా మంచిగా చేద్దాం.
జనాలు చూపిస్తూ చేద్దాం మనం.
మనదేమో చికెన్ కర్రీ, టమాటా పచ్చడి, వేడి వేడి అన్నం బావా
అంటే ఫ్రైయా కూర అని.
కూరే.
కూరేనా? ఓకే.
సాయంత్రం మళ్ళీ అక్కడ భోజనాలు ఉన్నాయి కదా.
మనకి ముక్కలు పడతాయో లేదు.
అరే నేను ముందే అరే నేను ముందే చెప్తున్నా, అందరు కొద్ది కొద్దిగా తినండి అన్నం.
అమ్మో వీడు మరీ ఘోరం.
కాదు, ఎప్పుడు నేను బందికి నాకు అసలు ముక్కలే పడవు
అవును మాకు కూడా
అయ్యయ్యో
నిజమను.
అంతేనండి, ఎక్కడన్నా భోజనానికి వెళ్ళామనుకో అన్ని అన్ని బొక్కలే పడతాయి, ఒక్క ముక్క కూడా పడదు.
సరేలే, నేను అంట్లు తోముకోవాలి, నా కోసం అంట్లు అక్కడ ఎదురు చూస్తూ ఉన్నాయి.
అదొకటిను కడుపు నిండా తినలేను.
ఏ
ఏమో అసలు కడుపు నిండా తినలేను.
అయ్యయ్యో ఈడు పొద్దున్నే మొదలెడతాడండి పీకదాను.
ఏంటి మొహం మీదకి వచ్చి కుక్క కుక్క అంటాడు. నా కొడక కుక్క,
పప్ప పప్ప అన్నాడు. కుక్క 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 అక్క మా కుక్క కాదు అవి.
రే నా కొడక పిచ్చి పిచ్చుకుందే ఏంటి, అక్క అనిపోయి కుక్క అంటున్నావా?
ఏంటిది మాది? ఏంటిది అది? ఫ్లవర్ కుక్క.
అన్ని కుక్కలే.
రేపు రక్షాబంధన్కి అన్ని ప్రిపరేషన్స్ అయిపోయాయండి నాకైతే.
మన దగ్గర మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఎవరైనా రక్షాబంధానికి చెల్లెలకి ఏమైనా పెట్టాలి అనుకుంటే కనుక తీసుకోండి, మస్తున్నాయి కలెక్షన్, మంచి ఫ్యాన్సీ వేర్ అనమాట. తక్కువలోనే థౌజండ్లో వచ్చేస్తాయి అనమాట.
పాపా మళ్ళీ వచ్చి కుక్క.
అసలు శుభ్రంగా రక్షాబంధానికి మంచి ఆఫర్ పెట్టాల్సింది తెలుసా, రెండు శారీస్ కొంటే మూడు, ఒకటి కొంటే రెండు ఇలాగా. ఎందుకంటే చెల్లెళ్ళు ఉంటారు కదా. అన్న చెల్లెల అనుబంధం జన్మ జన్మలకు సంబంధం.
అందరు అన్నయ్యలంతా ఆ చెల్లెమ్మలంతా మీ అన్నయ్యకి రాఖీలు పంపించండి అమ్మా.
అన్నయ్య అన్నావంటే చిల్లరయ్యనా.
ఎందులోనో ఉంటుంది ఇది.
అవును జబర్దస్త్ అయ్యి ఉంటుంది.
లే బావ నేను మడత పెడతలే.
అయిపోయింది నాన్న,
ఊరికే అన్నా లేకపోతే ఎందుకే హెల్ప్ చేసేది, నేను చేసుకుంటాలే.
మడత పెడతాలే అంటాం, ఊరికే అంటాం. ఓకే,
కాదు మడత పెట్టు బావా అని అడగడం, ఊరికే అడగడం.
ఏది సగం అయిపోయిన తర్వాత వచ్చి ఊరికే అన్నానని చెప్పడం, మరి దీన్ని ఏమంటారు?
Thank you బావా. నా ప్రెగ్నెన్సీలో అలవాటైందండి మా ఆయనకి.
అది దయచేసి ఎవరు వీరత్వం చూపించేసి అలవాటు చేసుకోమాకండి.
వీరత్వం ఏముంది,
ఒక్కసారి కనుక చేశారనుకో లైఫ్ లాంగ్ మడత పెట్టుకుంటూ కూర్చోవాలి.
ఛే వద్దులే బుజ్జి, ఇచ్చే నాకు. లే లే ఎల్లు లే లే ఎల్లు పట్టు తీసుకో, నేను మడత పెట్టుకుంటా.
సరే నిజంగానే వద్దులే.
ఈ గిన్నె మీలో అన్నం వండాలంటే ఎక్కువ బియ్యం భయం వేస్తుంది. సరే కూర్చోట్లే బావ ఈ గుండు గిన్నె.
ఆ ఇంటికి ఇలాగ మంచిగా దండలు కట్టుకుందాం బావ, ఇబ్బంది లేకుండా కదా.
అవునే బాబు.
ప్రతిసారి అసలు చాలా మందికి దండాలు అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అమ్మో ఎండ ఎట్లుంది,
తెల్లగా ఉంది బావా,
నల్లగుందా నల్లగుందా అన్న.
మస్తుంది అంటున్నావా?
అమ్మా
ఇది ఎండ ప్రభావం కాదు బావా, నేను చెప్పనా?
ఏం పని చేస్తున్నానా, ఏం పని చేస్తున్నాను? లే
కాదు, మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయి అనుకుని లేవు కదా, దాని ప్రభావం.
బా బా.
ఎక్కడ దాకా వచ్చింది బాబా కూర?
మంగళగిరి దాకా వచ్చింది.
అమ్మ నీ అమ్మ పంచకే పంచ. వదినా కూర వండుతున్నావా?
అదిగో
సిమ్లో పెట్టేసి ఉంచే వదినా, మెత్తగా అయిపోవాలి ముక్కలు. చిన్న చిన్న ముక్కలు కోసుకుపోయావు. ఇదేంటి ఊరంత ఉంది? ఏంటి బావా? బావా
బా ఎన్నిసార్లు పెట్టినా ఇప్పటికి పొద్దున్న నుంచి మూడు సార్లు పెడితే అక్కడికి
ఏమైంది మళ్ళీ మీరు మడతలు పెడుతున్నారు?
అబ్బా సగం మడతలు పెట్టేసి పక్కన పెట్టి.
అయిపోయింది వదినా కూర కంప్లీటా?
అయిపోయింది కంప్లీట్.
ఇదిగోండి లక్కీ గారికి చిన్న చిన్న ముక్కలు పెడుతున్నాను. అటు చూడు రిలాక్స్ అవుతూ టీవీలో బొమ్మలు చూస్తా తింటున్నాడు అనమాట. ఆడు ఎరా పుట్టాడు అవునా? ఓకే పెడుతున్నాను.
చిన్ను కాకి పరిస్థితిని మిమి కాకి చెబుతుంది.
చాలు చాలు.
అవును, చాలా రోజుల నుండి చిన్ను కాకి చాలా బాధపడుతున్నాడు.
ఏయ్
బడికి ఒక్క రోజు కూడా సెలవు ఇవ్వకపోవడంతో చాలా స్ట్రెస్ కి గురవుతున్నాడు. వర్షాకాలంలో చలికి తట్టుకోలేకపోతున్నాడు. ఇలాంటి సమయంలో కూడా బడికి వెళ్లాల్సి వచ్చిందని చాలా ఏడ్చాడు.
వద్దు.
చూసారా చిన్ను కాకి?
ఇప్పుడు దాకా ఆడు తింటంటే ఇటు చేయడ్డు పెట్టాడు, అందుకని తీసి ఆడు మొహానికి రాస్తున్నాడు అనమాట. అదిగోండి
బాగుందమ్మా.
ఇంకో పీస్ అయినా ఇంకో ముక్క తింటావా? సహజమ్మ ఒక ముక్కే తల్లి.
ఊరు ఊరు.
ఫ్రెండ్స్ ఇదిగో అక్కడ ఫంక్షన్కి అయితే రెడీ అయ్యాము.
ఐరేంద్ర
వెళ్ళి అక్కడ జుట్లు వేయించుకొని వచ్చింది.
బా బాగుంది కదా,
ఇట్రావే ఇట్రా. ఇదిగోండి ఇలా జుట్లు అయితే వేయించుకొని వచ్చింది. ఇది మటుకు భలే ఉంది, వెడల్పుగా
జుట్టు లావు కనబడుతుంది, తోకలాగా ఉంది కింద.
లావు కనపడుతుంది. ఇటు తిరుగు. అది ఇంగ్లీష్ సినిమాల్లో ఫైటర్లు ఉంటారు చూసారా లేడీస్, అలా ఉంది.
ఐరేంద్రి గుర్తొచ్చింది నాకు.
తిరిగి ఇటు కొద్దిగా. బాగుంది బాగుంది బాగుంది,
బాగుంది కదా, బాగుంది కదా, నాకు బాగా నచ్చింది.
సూపర్
మీకు ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంత చక్కగా వేసింది అసలు, భలే వేసింది, బాగుంది బాగుంది బాగుంది, నచ్చింది.
బాగుంది. ఫ్రెండ్స్ పొద్దున్న ఫంక్షన్ అని చెప్పా కదండి, అది వచ్చేసి గృహప్రవేశం అండి. చూస్తా చూస్తా అందరు గృహప్రవేశాలు అయిపోతున్నాయి. మాకంటే వెనకాల మొదలు పెట్టిన వాళ్ళు గృహప్రవేశాలు అయిపోతున్నాయి, మాది మటుకు అవ్వట్లేదు.
వాళ్ళు మనకన్నా ముందు మొదలు పెట్టారు బాబు. వద్దు నాన్న,
అవునా? ఇప్పుడు ఇప్పుడు వెళ్ళేది మనకంటే ముందేనా?
బో సంవత్సరం పైన అయింది వాళ్ళది మొదలుపెట్టి.
సో ఇదిగోండి మొత్తానికైతే రెడీ అయిపోయాము. అమ్మి అమ్మి అమ్మి.
మొత్తానికి రెడీ అయిపోయి అక్క నేను సాజీ అయితే భోజనానికి వెళ్ళాం. ప్రిన్స్ అమ్మని తీసుకొని రాలేదండి, కొంచెం ఫీవర్గా ఉంది, ఎందుకు మళ్ళీ చికెన్ తినడం అని చెప్పేసి ఇంకా తీసుకురాలేదనమాట. వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుంది, కానీ వాళ్ళకి మళ్ళీ అడిగి ఎందుకు ఇల్లు చూపించడం అని చెప్పేసి ఇల్లు అయితే తీయలేదు. చాలా బాగుంది. టీవీ యూనిట్ అనేది నాకు బాగా నచ్చిందనమాట. ఇంకా మా ఆయనతో రాగానే చెప్తున్నాను, టీవీ యూనిట్ బాగుంది బావా, ఒకసారి చూడు, చూసి అలా ఏమైనా బ్యాక్గ్రౌండ్లో చేపిస్తావేమో చేపించు అని చెప్పేసి అయితే ఇంకా నాగి చెప్పాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పొద్దున్నే లేసి పక్క బట్టలన్నీ ఎత్తేసి ఇంకా కొరియర్కి ఇవ్వాల్సిన ప్యాక్స్ ఉంటే అవైతే రెడీ చేసుకుంటున్నాను. పొద్దున్నే నైన్కి లేదంటే నైన్ థర్టీకి అలా పంపిస్తున్నాను, లేదంటే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి అలా పంపిస్తున్నాను అనమాట. మోస్ట్లీ పోస్ట్లోనే పంపిస్తున్నాను. అవైతే ప్రతి ఊరికి ఉంటుంది కదా సర్వీసు. డిటీడీసీ అంటే కొన్ని పల్లె ఊర్లు ఉంటాయి కదా, వాటికైతే వెళ్ళదనమాట. అందుకనే ఇంకోటి పోస్ట్ ఆఫీస్లో ఇలా కాటా చూడడానికి లేదు. మేము హోటల్ పెట్టినప్పుడు మా మేము తీసుకున్న కాటా అనేది ఇప్పుడు మాకు యూజ్ అవుతుంది. సో వెయిట్ మిషన్ ఇంకా అలా వెయిట్ చూసేసి దాని మీద వెయిట్ రాసుకొని పోస్ట్ ఆఫీస్లో అయితే ఇచ్చి రావడానికి న్యాగీ వెళ్ళాడు. వెళ్ళగానే ఇంకా నేను ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. నిన్న బట్టలు ఉతికాను కదండి, అవి ఆరేసిన బట్టలన్నీ తీసేసి తిరగలు తీసి అయితే మడత పెడుతున్నాను. ఇవి తిరగలు తీసి మడత పెట్టేదాన్ని కాదు ఇంతకుముందు. చాలామంది సబ్స్క్రైబర్స్ మడత పెట్టాలక్క, లేకపోతే జీవితాలు తిరగలు పడతాయి. ఎప్పుడు కానీ బట్టలు ఆరేసేటప్పుడు ఎండలో తిరగ తిరగలు వేసి ఆరేయచ్చు, కానీ మడత పెట్టేటప్పుడు తిరగలు తీయాలని చెప్పేసి చెప్పారనమాట. మీరు తిరగలంటారో ఉల్టా అంటారో, మా వైపు అయితే మేము తిరగలంటాం, అందుకే తిరగలు తిరగలు అన్నాను. సో ఉల్టా అయితే తీసేసి బట్టలన్నీ అయితే మడత పెట్టేశాను. మోస్ట్లీ నావే ఉతికాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు బట్టలా ఉతుక్కుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఈ వారం పది రోజుల నుంచి అయితే కొంచెం పైపులు అవి పలిగి నీళ్ళు తక్కువగా వస్తున్నాయి, అందుకనే ఇంకా నా బట్టలు అయితే మొత్తం అయిపోయాయి. రేపు మ్యాగీ కొంచెం వేసి ఎల్లుండి పిల్లలు ఇద్దరివి కలిపి వేసేస్తే కంప్లీట్ అయిపోతూ ఉంటాయి. ఇంకా అలాగే మళ్ళీ నావి వస్తాయి ఈ టూ త్రీ డేస్లో, మళ్ళీ నావి ఒకసారి వేయాలన్నమాట. అలా బట్టలు అయితే వాష్ చేసుకుంటూ వెళ్తున్నాను. నిన్న రియా కామెంట్ పెట్టింది, అక్క ఫిఫ్టీన్ డేస్ అన్నావు కదా ఇంట్లోకి వెళ్ళడానికి, వన్ వీక్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, ఇంకొక వన్ వీకే ఉందని చెప్పి. ఈ వన్ వీక్లో అసలు ఏం వర్క్ జరగలేదమ్మా. ఒకటి ఏమో ఇండిపెండెన్స్ డేకి సెలవు, సండే ఒకటి వచ్చింది, ఇంకా ఏదో హాలిడే కూడా వచ్చింది కదా. అలా వాళ్ళు కూడా వర్కర్స్ కూడా హాలిడేస్కి హాలిడేస్ తీసుకుంటున్నారు, సరిగ్గా రావట్లేదు అనమాట పనికి. ఈరోజు సోమవారం, ఇవాళ కూడా రావాలి, ఇవాళ కూడా ఎవ్వరు రాలేదనమాట పని చేయడానికి. సో ఇక్కడ వర్షం కూడా పడేలాగుంది. ఏమో అమ్మ, మేమైతే కరెక్ట్గా చేస్తే వర్క్ అంతా పది రోజుల్లో అయిపోయిద్ది. ఇంకొక ఐదు రోజులు నేను ఎక్స్ట్రా వేసి చెప్పాను, పదిహేను రోజులు, కానీ ఆ వారం అంతా పని ఏం జరగలేదు కాబట్టి మళ్ళీ పదిహేను రోజులు పోస్ట్ పోన్ అయ్యేలాగుందనమాట. ఇంకా అదే బాధేస్తుంది. నిన్న ఫంక్షన్ అదే గృహప్రవేశానికి వెళ్ళొచ్చాం కదా, అక్కడ డబుల్ కమీటా చేశారు స్వీట్, వాళ్ళు మాకు పంపించారనమాట. ఇంకా నాగి పోస్ట్లోకి వెళ్ళి అవి పార్సిల్స్ ఇచ్చి రావడం రావడమే ఫస్ట్ డబుల్ కమీటా వెతుక్కొని అది తీసుకొని తింటున్నారు. చాలా ఇష్టం డబుల్ కమీటా అంటే నాగికి. ఇంకా అలా ఆయన రాగానే నేను వంట పని కూడా స్టార్ట్ చేసేసుకున్నాను. ఇందాక బట్టలు మడత పెట్టేశాను కానీ ఇల్లు అవి ఏమీ ఊడవలేదనమాట, మొత్తం ఊడ్చుకుంటూ వస్తున్నాను. ఈరోజు రక్షాబంధన్ కదండి, సెలబ్రేట్ చేసుకుంటున్నారా? మధ్యాహ్నం నుంచి వెళ్ళి పౌర్ణమి అనేది రాఖీ పూర్ణిమ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. అందుకే పొద్దున్నే ఏమి కట్టట్లేదు, మధ్యాహ్నం నుంచి వెళ్ళి కట్టుదామని చెప్పేసి. మీరు అలాగే ఉన్నారా, కట్టేశారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ యూట్యూబ్లో నన్ను ఆదరిస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. హ్యాపీ రాఖీ. అండ్ మా ఆయనకు కూడా రక్షాబంధన్ చెప్పిన ప్రతి ఆడపడుచుకి, ప్రతి వదిన మరదళ్ళకైతే thank you so much అండి విష్ చేసినందుకు. And same to you Nagi తరపున. ఇంకా అన్నం అయితే వండేస్తున్నాను కదా, పచ్చడి అక్క పెట్టుడు పచ్చడి పెట్టింది, టమాటా పచ్చడి. గుడ్లు ఉడకబెట్టేసి పచ్చడి వేసుకొని అయితే తింటాము. సో తొందర తొందరగా ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యి రాఖీలు కట్టడానికి అయితే వెళ్ళాలి. నేను ఇక్కడ కట్టేది నాగి వాళ్ళ మేనమామ కొడుకులకే, ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ అలా అవుతుంది వాళ్ళకి రాఖీలు కట్టబట్టి. సో వాళ్ళకే కట్టడానికి అయితే వెళ్తాను అనమాట. మీరంతా కట్టేశారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.
సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఇక్కడ నుంచి వెళ్ళి రక్షాబంధన్కి మేము ఎలా రెడీ అయ్యాం, ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఎవరెవరికి రాఖీ కట్టాను అనేది ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. ఇప్పటి వరకు వ్లాగ్ చూసినందుకు thank you so much అండి. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you.